ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆంధ్రాలో ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి ఎంత ఫేమస్, ఇలాగే గోంగూర పచ్చడి అనేది కూడా చాలా ఫేమస్ ఐటమ్ అండి. చాలా టేస్టీ. ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఏంటంటే బాగా తాలింపు పెడితే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ రోజు వేరే కర్రీ లేకుండానే మొత్తం రైస్ని గోంగూర పచ్చడితో తినేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్టీ రెసిపీ చేసేద్దాం రండి. ముందుగా గోంగూరని తీసుకుని ఇలాగా కట్టల్ని నుంచి ఆకుల్ని సపరేట్ చేసేసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆకుల్ని ఏమి మనం కట్ చేయక్కర్లేదు, ఆకు పణంగానే మనము తీసేసి పక్కన పెట్టేసుకుంటాము. తర్వాత పచ్చిరొయ్యలు నీట్గా పసుపు, కళ్ళుప్పు వేసి బాగా మనం కడిగేసుకుంటే కనుక నీచు వాసన పోతుందండి. తర్వాత పచ్చిరొయ్యల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని బాండీ పెట్టి బాండీలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఈ పచ్చిరొయ్యల్ని బాగా వేయించుకోవాలండి. వాటర్ అది ఏం వేయక్కర్లేదు, అవి వేగుతున్నప్పుడే వాటర్ అంతా బయటకు వచ్చేసి డ్రై అవుతుందండి. బాగా వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరనే చూసారు కదా, వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇది క్వాంటిటీ ఇంత కనబడుతుంది కానీ ఉడికిన తర్వాత అంత ఉండదండి. ఇక్కడ వచ్చేటప్పటికి నేను ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాస్త డబల్ క్వాంటిటీ వేసుకోండి, ఒక సిక్స్ are seven ఇలాగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే గోంగూర చాలా పుల్లగా ఉంటుంది. దాని స్పైసీనెస్ తగ్గట్టు మనం కారాన్ని కూడా ఇక్కడ వేసుకోవాలి. సో అందుకని పచ్చిమిర్చి క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. తర్వాత మనం రొయ్యల్ని వేయిస్తున్నాం కదండి, అది వాటర్ అంతా పోయేలాగా అలాగా నీట్గా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనకు గోంగూర క్వాంటిటీ అనేది ఎంత ఉంది ఉడికిన తర్వాత చూసారా, వన్ బై ఫోర్త్ అయిపోయింది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మరొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. కారం పచ్చివాసన పోతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కళ్ళుప్పును వాడుతున్నానండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఈవెన్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఇదిలా ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా బాగా వేయించి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. పచ్చిరొయ్యలు ఇందులో వేసిన తర్వాత మరొక మూడు నిమిషాల పాటు గోంగూరలో కలిపి మళ్ళీ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే ప్రాసెస్. ఇక్కడితో అయితే మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. దీనికి ఫైనల్గా ఏంటంటే టేస్ట్ అనేది డబల్ అవ్వడానికి, మంచి స్మెల్ అనేది రావడానికి ఇక్కడ మనము పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసి అందులో నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongoora pacchiroyyalu కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇది ఎప్పుడు అమ్మమ్మలు నానమ్మలు చేసే కాలం నాటి రెసిపీ. సో ఇప్పుడు దాన్ని స్పెషల్ ఐటమ్ కింద మళ్ళీ రెస్టారెంట్ వాళ్ళు స్టార్ట్ చేశారండి. gongoora pacchiroyyalu చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేసేసేయండి. సో ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. బాయ్ బాయ్ అండి, ఉంటా అండి మరి.